కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు జూలై నెల చాలా ముఖ్యమైనది. డియర్నెస్ అలవెన్స్ పెంపుతో ఈ నెలలోనే ఉద్యోగులకు అందిస్తారు. అందువల్ల ఉద్యోగుల జీతం జూలైలో గణనీయమైన వృద్ధిని సాధిస్తాయి. ప్రభుత్వం జనవరిలో ఈ ప్రోత్సాహకాలను పెంచింది. అలాగే జూలైలో వాటిని మళ్ళీ పెంచవచ్చు. కేంద్ర ప్రభుత్వం జనవరిలో డియర్నెస్ అలవెన్స్ను నాలుగు శాతం నుంచి యాభై శాతానికి పెంచింది. జూలైలో కూడా భృతిని ఇదే శాతం పెంచే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో డిఏ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ భత్యం పెంపుతో తాము సంపాదించే లాభాల మార్జిన్ను తెలుసుకోవాలనుకుంటారు. ఉదాహరణకు బేసిక్ జీతం యాభై వేలు అయితే డియర్నెస్ అలవెన్స్ నాలుగు శాతం అంటే రెండు వేలు పెరుగుతుంది. ఉద్యోగులు తమ జూలై జీతంలో డియర్నెస్ అలవెన్స్ రూపంలో రెండు వేలు పెరుగుదలను ఆశించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ప్రభుత్వ రంగంలో జీతాల పెంపుదల సాధారణంగా మూడు నుంచి నాలుగు శాతం ఉంటుంది. ఈ సంఖ్యను ప్రాతిపదికగా పరిగణిస్తే అప్పుడు మూడు శాతం పెరుగుదల ఉండవచ్చు. ఈ ఉదాహరణ ద్వారా దీన్ని బాగా అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు ఒకరి మూల వేతనం యాభై వేలు అయితే దానిని మూడు శాతం ఇంక్రిమెంట్తో పదిహేను వందలు పెంచుతారు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు తమ జూలై జీతంలో ఇంక్రిమెంట్గా పదిహేను వందలు ప్రయోజనం పొందవచ్చు. డిఏ పెంపు లెక్కింపు ఇలా: ఆల్ ఇండియా సిపిఐ ఐడబ్ల్యూకు సంబంధించి పన్నెండు నెలల సగటు పెరుగుదల శాతం ఆధారంగా డిఏ డిఆర్ పెంపు నిర్ణయిస్తారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి ఒకటి, జూలై ఒకటి తేదీల్లో అలవెన్స్లను సవరించినప్పటికీ నిర్ణయం సాధారణంగా మార్చ్, సెప్టెంబర్, అక్టోబర్లో ప్రకటిస్తారు. రెండు వేల ఆరులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారుల కోసం డిఏ డిఆర్ లెక్కించేందుకు కేంద్ర ప్రభుత్వం ఫార్ములాను సవరించింది. House rent allowance, dearness allowance జీతం పెంపుతో పాటు ఉద్యోగుల హెచ్ఆర్ఏ కూడా ఉంది. ఇది అద్దె వసతికి అయ్యే ఖర్చుల కోసం యజమాని అందించే ఉద్యోగ జీతంలో ఒక భాగంగా ఉంటుంది. అతను లేదా ఆమె అద్దె ఇంట్లో నివసిస్తుంటే మాత్రమే హెచ్ఆర్ఏ మినహాయింపును క్లెయిమ్ చేసుకోవచ్చు.